Welcome to my channel healthy cooking passion. నేను పండు మిర్చి గోంగూర పచ్చడి చేయబోతున్నాను ఈరోజు రెసిపీ. పండు మిర్చి కేజీ ఎలా పెట్టాలో నేను ఆల్రెడీ షార్ట్ వీడియో పోస్ట్ చేశాను. చింతపండు వేసి రాళ్ళు ఉప్పేసి పెట్టాను. ఇది సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఒక గోంగూర రెండు కట్టలు తీసుకున్నాను, టెన్ రూపీస్ది. తీసుకొని కడిగి ఆరబెట్టుకున్నాను. తడి లేకుండా ఆరబెట్టుకుంటే ఆ బౌల్ అయింది. ఆరాక మొత్తం తడి అంతా పోయాక దాన్ని మనం ఇప్పుడు ఫస్ట్ కొంచెమే ఆయిల్ వేసుకొని కొంచెం మగ్గించుకోవాలి. మంచిగా బాయిల్డ్ అవ్వాలి. బాయిల్డ్ అయ్యాక ఒక కప్ అంత అవుతుంది అది. మన గోంగూర ఎంత కప్పు అయిందో అంత కప్పు అంతనే మనం పండు మిర్చి పేస్ట్ని తీసుకోవాలి. అట్లయితే కరెక్ట్గా సరిపోతుంది స్పైసెస్, పులుపు అన్నీ. అంతకంటే ఎక్కువ తీసుకుంటే మళ్ళీ ఎక్కువ అయిపోతుంది ఇది పులుపు అంతా. ఇందులో కూడా చింతపండు ఉంటుంది కాబట్టి. చూడండి, ఇది సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. దీంతో టమాటో చట్నీ వేసుకోవచ్చు. ఇది ఇలాగే మిక్సీకి కొన్ని స్పైసెస్ వేసి పోపు పెట్టుకొని తినొచ్చు. ఇప్పుడు గోంగూర వేసి చేసి చూపిస్తున్నాను. నేను టమాటో వేసి నువ్వుల పొడి వేసి పెడతాను, అది కూడా చేసి వీడియో పోస్ట్ చేస్తాను. ఇప్పుడు అది ఒక బౌల్ అంతా తీసుకోవాలి. తీసుకొని మిక్సీ జార్ తీసుకొని అందులో వెల్లుల్లిపాయలు వేయాలి. కొంచెం ఒక ఆరేడు వెల్లుల్లిపాయలు వేసి అందులో మనం బౌల్తో తీసుకున్నాం కదా, ఇంత బౌల్ అంతా వేసుకోవాలి. అందులో వేసేసుకొని మనం జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. నేను ఆల్రెడీ ఉంది అందుకే మే పొడి చూపించలేదు. మెంతులు ఒక స్పూన్ అయితే జీలకర్ర రెండు స్పూన్లు డ్రై రోస్ట్ చేసి పౌడర్ లాగా చేసుకోవాలి. నేను అది పులుసులలో అందు పచ్చళ్ళలో వేస్తుంటాను, చేసి పెట్టుకుంటాను ఒకటేసారి. ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్ల జీలకర్ర వేయించి పొడి చేసింది ఇందులో వేసుకోవాలి. కొంచెం పసుపు వేసాను. ఆ పొడి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. పులుపుకి మెంతులు బాగుంటాయి. అందులో పచ్చళ్ళు ఖచ్చితంగా మెంతులు జీలకర్ర వేస్తారు కదా, వేసుకోవాలి కంపల్సరీ. ఇదే అది ఒక స్పూన్ అంత వేసాను. ఇప్పుడు అది మొత్తం మంచిగా ఫైన్గా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టాక గోంగూర మగ్గుతుంది కదా, మగ్గాక గోంగూర ఒక ఆ బౌల్ అంత అవుతుంది. చూడండి, నేను కొలిచి చూపిలేదు, అంతే అవుతుంది. ఇంకా అది వేసేసి మంచిగా మెత్తగా రుబ్బుకోవాలి. అంటే మనకి ఆకుల్లా కావాలంటే కొంచెం కచ్చాపచ్చగా చేసుకోవచ్చు. మొత్తం ఫైన్గా అవ్వాలంటే మెత్తగా చేసుకొని మంచిగా పోపు వేసుకుంటే చాలా బాగుంటుంది ఇది టేస్ట్. గోంగూర ఇష్టపడే వాళ్ళు, గోంగూర లవర్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఇది ఒక వెరైటీ, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎవ్రీ ఇయర్ ఇలా చేస్తుంటాను. పండు మిర్చి సీజన్లో పండు మిర్చి అలా పెట్టుకొని గోంగూరతో చేసుకుంటుంటాను అప్పుడప్పుడు.
ఇప్పుడు పోపు పెట్టుకోవడానికి ఒక కడాయి పెట్టేసుకొని ఆయిల్ మాత్రం మీ ఇష్టం, ఎక్కువ వేసుకుంటే నెయ్యి వేసుకొని తినే వాళ్ళు అయితే ఆయిల్ తక్కువ వేసుకోండి, నెయ్యి వాడని వాళ్ళు ఆయిల్ ఎక్కువ వేసుకోండి. ఎందుకంటే ఇలా ఆయిల్గా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. నెయ్యి వేసుకుంటే కూడా బాగుంటుంది. మీకు నచ్చితే నెయ్యితో తింటా అంటే ఆయిల్ తక్కువ వేసుకోండి. నేను నెయ్యితో తింటాం కాబట్టి ఆయిల్ కొంచెం తక్కువ వేసాను. ఆయిల్ వేసి ఆ కప్పు కొలిచాను చూడు, ఆ కప్పుతో హాఫ్ అంతా ఆయిల్ వేసాను, అంతే ఉంటుంది ఆయిల్. వేసి పోపు గింజలు వేసేసాను. ఓన్లీ ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసాను. ఎండుమిర్చి ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఎందుకంటే అందులో పండుమిర్చి కారం ఒక్కటే ఉంటుంది కదా, గోంగూర పులుపు చింతపండు కూడా ఉంటుంది కాబట్టి ఎండుమిర్చి కంపల్సరీ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు కొంచెం కచ్చపచ్చగా దంచి వేసేసుకోండి. ఆల్రెడీ మనం అందులో మిక్సీలో వేసాం కానీ పోపులో కూడా చాలా బాగుంటుంది ఫ్లేవర్, వెల్లుల్లి ఫ్లేవర్. అలాగే కొంచెం ఇంగువ వేసేసుకోండి, పచ్చళ్ళలో ఇంగువ బాగుంటుంది ఫ్లేవర్. వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకోండి. మీకు ఇష్టపడే వాళ్ళు పప్పులు కూడా వేసుకోవచ్చు, మినపప్పు, శనగపప్పు అలా. మా ఇంట్లో పప్పులు పచ్చళ్ళు ఎక్కువ తినరు, అందుకే వేయలేదు. చూడండి, ఇలా మంచిగా మెత్తగా పట్టుకున్న గోంగూర అలాగే పండు మిర్చి మొత్తం మంచిగా అందులో వేసేసుకొని నీట్గా మొత్తం కలిపేసేసుకోవాలి. అంతా పోపులో పచ్చడి కలిసేలాగా, త్వరగా కలవదు, మంచిగా కలుపుకోవాలి నిదానంగా మొత్తం కలిపేసుకోవాలి. మీకు సాల్ట్ ఆల్రెడీ నేను సాల్ట్ చూపించలేదు ఇప్పటివరకు. మనం పండు మిర్చి పెట్టేటప్పుడు సాల్ట్ సరిపడా పెడతాము. ఇప్పుడు గోంగూరకు సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. ఒక స్పూన్ అలా వేసాను నేను. ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి. ఒక స్పూన్ అంత సాల్ట్ వేసాను. గోంగూర పుల్లగా ఉంటుంది కదా, సాల్ట్ పడుతుంది. మీరు ఇంకా ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం వేసుకోండి చూసి. నేను ఒక స్పూన్ అలా వేసాను. వేసి మంచిగా కలిపేసాను. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంటుంది. నేను రైస్ కలిపి కూడా చూపిస్తాను. నెయ్యి వేసి కలిపాను, చాలా బాగుంటుంది టేస్ట్, చాలా ఇష్టంగా తింటారు. బాగా స్పైసీగా ఉండదు, పిల్లలు కూడా మంచిగా తినేస్తారు, చిన్నపిల్లలు కూడా. స్పైసీ తక్కువగా ఉంటుంది, మంచిగా పుల్లగా మంచిగా ఉంటుంది, కమ్మగా. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.